బీటీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు దాదాపు 5 సంవత్సరాల క్రితం పరిస్థితి, 5 సంవత్సరాల తర్వాత ఎన్నికల తర్వాత మళ్ళీ పరిస్థితి, ఈ రెండింటిని బేరీజు వేసుకుంటే ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మద్యం, మందుబాబులకు సంబంధించిన మద్యం పాలసీ విధానమే ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మద్య నిషేధం అని ప్రకటించి, దశల వారీగా మద్య నిషేధం చేస్తామని ప్రకటించి, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వమే మద్యం అమ్మేలాగా తీసుకొచ్చి మరి ధరలు కూడా విపరీతంగా పెంచి ప్రజలకి అమ్మకాలు చేపట్టిన నేపథ్యంలో మద్యం బాబులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారని చెప్పుకోవాలి. ఒక విధంగా 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడింది కాబట్టి కూటమి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు ప్రధానంగా బరిలో ఉంటే కూటమికి గతంలో ఎన్నడూ లేని విధంగా విజయం చేకూర్చారు ప్రజలు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అంటే చాలా బలంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని సైతం కదిలించి కేవలం 11 స్థానాలకే పరిమితం చేసిన పరిస్థితి చూస్తే ఖచ్చితంగా ఇది మద్యం పాలసీ చాలా తీవ్రమైన ప్రభావం చూపించిందని అనుకోవచ్చు. ఎందుకంటే మద్యం పాలసీ విధానం ప్రజలకు నచ్చలేదు. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక రోజువారీ కూలీ రోజుకి 500 సంపాదిస్తే దాంట్లో 300 రూపాయలు కేవలం మందు కోసం, మద్యం కోసం ఖర్చు పెట్టే పరిస్థితి. అది కూడా వాళ్ళు మామూలుగా అంతకుముందు 2 క్వార్టర్లు అలా తాగిన వాళ్ళు కూడా చివరాఖరికి కొనుగోలు చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయి ఉన్న డబ్బులన్నీ అవజేసుకొని చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి. మద్యం నిషేధం చేస్తే పర్వాలేదు, కానీ మద్యం రేట్లు అధిక ధరలకు పెంచడం వల్ల నిరుపేద, బడుగు, బలహీన వర్గాలు, మధ్యతరగతి కుటుంబాల్లో మాత్రం తీవ్ర వ్యతిరేకత వచ్చిందనే మాట మాత్రం వాస్తవం. మద్యం ప్రియులు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకత చూపించారనేది వాస్తవంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మద్యం బాబుల్ని ఎప్పుడు కదిలించినా, ఒక యాజ్ ఎ జర్నలిస్ట్గా ఎప్పుడు కదిలించినా కూడా తమ ఇళ్లల్లో కూడా ముందు వచ్చిన డబ్బునికి ఖర్చు పెట్టుకోలేని పరిస్థితుల్లో మద్యానికే సరిపోవటం లేదు, దాని ధరలు ఎక్కువగా పెంచేశారనే ఒక విషయాన్ని ఎప్పుడు తీసుకొస్తూ ఉండేవాళ్ళు. వాస్తవానికి 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణం కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా మద్యం పాలసీ విధానం మీద కూడా అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న నారా chandrababunaidu గారు అనేక హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చినట్టుగానే మరి 100 రోజులు గడిచిన తర్వాత నూతన మద్యం విధానాన్ని ఈ రోజు నుంచే అమల్లో తీసుకొచ్చారు. ఎలా అంటే దరఖాస్తులు అంటే ఇప్పుడు మనం కొత్తగా దాదాపు మనం చూసుకుంటే 3396 మద్యం దుకాణాలకి మరి ఈ రోజు నుంచే దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి తెరలేపారని చెప్పుకోవచ్చు. మరి ఈ నెల 11వ తేదీన లాటరీ విధానం ఉంది. ఆ లాటరీ విధానంలో ఈ కొత్త దుకాణాలు అంటే 12వ తేదీ నుంచి కూడా కొత్త దుకాణాలు ఏవైతే ఉన్నాయో ఆ లాటరీ రాగానే వెంటనే, లాటరీ వచ్చిన వెంటనే 12వ తారీఖు నుంచే కొత్త దుకాణాలు ఆ రాష్ట్రంలో అమల్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అయితే 3396 షాపులు ఏర్పాటు కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేసిన నేపథ్యంలో మరి తొలుత రిటైల్ వ్యాపారం ప్రైవేటుకి అప్పగించేలాగా ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చారు. మరి ఇప్పుడు వరకు కూడా ప్రభుత్వ ఆధీనంలో మద్యం దుకాణాలు నడిచినవి మనందరికీ తెలిసిందే. ప్రైవేట్కి అప్పగించేలా కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చిన పరిస్థితి. అంటే ఇందులో మీకు ఇంకోటి ఏంటంటే ఎన్నికల ముందు ఈ మద్యం షాపులన్నింటి విషయం కూడా గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా దుకాణాలను కూడా ఇస్తామనే విషయాన్ని అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న chandrababunaidu ఇచ్చిన హామీ మేరకు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి కూడా ఇందుట్లో కొంత రిజర్వేషన్ కల్పించేలాగా, వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పించేలాగా కొన్ని దుకాణాలు కేటాయించడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఈ ఏడాది అక్టోబర్ 12 నుంచి 2026 సెప్టెంబర్ 30 వరకు కూడా ఈ విధానం అమల్లో ఉంటుందనే విషయాన్ని మరి రాష్ట్రంలో ప్రభుత్వం అంటే ఇప్పుడు రెండేళ్ల కాలపరిమితి అనమాట. రెండేళ్ల కాలపరిమితిలోనే ఈ నూతన మద్యం విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసినట్టుగా చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే 3396 మద్యాన దుకాణాల లైసెన్సుల జారీకి ఈ రోజు నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన నేపథ్యంలో మరి దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ కూడా ప్రారంభించేశారు. ఆల్రెడీ అయిపోయింది. ఒకే వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా పెట్టుకోవచ్చు, కానీ ఒక్కదానికి 2 లక్షల చొప్పున నాన్ రిఫండబుల్ అనమాట. అది వెనక్కి ఎవరైతే ఉన్నారో అది నాన్ రిఫండబుల్ రుసుము చెల్లించేలా, అదేవిధంగా డెబిట్ క్రెడిట్ కార్డుల ద్వారా లేదా బ్యాంకు చలానా ద్వారా దరఖాస్తు రుసుము చెల్లించాలి అనే విషయాన్ని తీసుకొచ్చారు. మరి అదేవిధంగా డీడీ తీసుకొని నేరుగా ఎక్సైజ్ స్టేషన్లో అందించాలి. జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో లాటరీ తీసి లైసెన్సులు కేటాయించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలియజేశారు. మరి ఈ నెల 11 అంటే ఈ నెల 11వ తేదీన ఈ ప్రక్రియ కూడా చేపట్టనున్నారు. 12వ తేదీ నుంచి లైసెన్సులదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రారంభించుకోవచ్చు ప్రభుత్వం సంబంధించి. అయితే ప్రస్తుతం Andhra Pradesh state beverages corporation limited ఆధ్వర్యంలో నడుపుతున్న ప్రభుత్వ మద్య దుకాణాల విధానం ఏదైతే ఉందో అంటే నిన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేసింది ఆ విధానాన్ని. అది ఆ గడువు సోమవారంతో ముగిసిపోతుంది అనమాట, సోమవారంతో. ఈ నేపథ్యంలో కొత్త విధానానికి సంబంధించిన విధానాన్ని తీసుకొచ్చి దానికి ఆర్డినెన్స్ చేశారన్నమాట. అయితే కొన్ని ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం సమీపంలోని మరి ఇటువంటి కొన్ని తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి వరకు కూడా via bus stand, Leelamahal circle, అదేవిధంగా నంది సర్కిల్, విష్ణు నివాసం, అదేవిధంగా శ్రీనివాసం ప్రాంతాల్లో మద్యం సంబంధించిన దుకాణాల ఏర్పాటుకి వీలు లేదని అయితే స్పష్టం చేశారు. లీలామహల్, నంది సర్కిల్, అలిపిరి, ఎస్వీఆర్ఆర్ ఆసుపత్రి, స్విమ్స్ వరకు కూడా మద్యం దుకాణాల ఏర్పాటుకి అనుమతించేది లేదని స్పష్టం చేసేసారు. ఎందుకంటే మరి ఆధ్యాత్మికమైన కేంద్రం కాబట్టి మరి తిరుపతిలో అలా చేయకూడదనే విషయాన్ని నేపథ్యంలో ప్రభుత్వం కొత్తగా కొన్ని నియమ నిబంధనలు అయితే పెట్టుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే లైసెన్స్ రుసుము 50 లక్షల నుంచి 85 లక్షలు. అంటే ఇప్పుడు ప్రస్తుతం లైసెన్స్ రుసుము ఏదైతే ఉందో 50 లక్షల నుంచి 85 లక్షలకి పెంచారనేది చెప్తున్న పరిస్థితి. అంటే మద్యం దుకాణాలు ఏర్పాటు చేసే ప్రాంతంలో జనాభాను బట్టి మొత్తం 4 స్లాబుల్లో లైసెన్స్ రుసుము ఖరారు చేశారు. తొలి ఏడాది అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఎలా అంటే ఇక్కడ 10,000 ఉన్నారనుకోండి, 10,000 జనాభా ఉన్న చోట ప్రాంతాల్లో 50 లక్షలు, 5 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో 85 లక్షలు, అలా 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 లైసెన్స్ని ఆ విధంగా నిర్ణయించారు. ఓకే, అయితే దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే అదనంగా 12 ప్రీమియర్ స్టోర్లు కూడా ఏర్పాటు చేస్తారంట. అంటే కొత్తగా మద్యం పాలసీలో విధానంలో భాగంగా కొత్తగా ఏం చేయబోతున్నారు, 12 ప్రీమియం స్టోర్లు ఏర్పాటు చేయబోతున్నారు. ఈ ఎక్కడెక్కడ ఏర్పాటు చేయబోతున్నారంటే విజయవాడ, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, అదేవిధంగా కాకినాడ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురం ప్రాంతాల్లో ఈ ఏర్పాటు చేసేందుకు అవకాశం కల్పించారంట వీటిని ఏర్పాటు చేసుకునేలాగా. ఓకే, ఈ స్టోర్లకు 5 ఏళ్ల పరిమితి మాత్రం ఉంటుందంట. ఈ స్టోర్లకు 5 ఏళ్ల పరిమితి ఉంటుందంట. లైసెన్స్ రుసుము ఏడాదికి వాళ్ళకి లైసెన్స్ రుసుము ఏడాదికి కోటి. వీటికి సంబంధించిన విధి విధానాలు విడిగా కూడా ఖరారు చేశారంట. దానికి సంబంధించి వివరాలు చెప్పారన్నమాట. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ అంటే ఇప్పుడు నేను చెప్తున్న విధానాలన్నీ కూడా పత్రికలో వచ్చిన వార్తకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిన ఏదైతే విధానం ఉందో ఆ విధానం మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మన 99 రూపాయలకే క్వార్టర్ అనేది ఇప్పుడు ప్రస్తుతం తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మద్యం ధరలు తగ్గించేశారు పూర్తిగా. 99 రూపాయలకే మద్యం లభించేలాగా ఎంఆర్పీలు నిర్ణయించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మద్యం 10 రకాల పన్నులు విధించేవాళ్ళు, వాటిని నూతన మద్య విధానంలో 6కు కుదించారంట. అంటే 10 పన్నులు పెంచారు, దాన్ని 6కు కుదించారు. అయితే కొత్తగా మాదక ద్రవ్య విధానంలో 6కు కుదించిన నేపథ్యంలో కొత్తగా మాదక ద్రవ్యాల నియంత్రణ సుంకం అంటే డ్రగ్ కంట్రోల్ సెస్ అనమాట, అది దీన్ని విధించారు. ల్యాండెడ్ కాస్ట్ పైన 2% మేర ఈ పన్ను ఉంటుంది. దీని ద్వారా ఏడాదికి 90 కోట్ల నుంచి 100 కోట్ల వరకు సమకూరే అవకాశం ఉందని అయితే మాత్రం అంచనా వేస్తున్నారు. అంటే గంజాయి డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపే చర్యలకు, వ్యసన విముక్తి కోసం, కౌన్సిలింగ్ కేంద్రాల ఏర్పాటు కోసం, నిర్వహణ తదితరులు వాటి కోసం కూడా ఈ వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని కేటాయిస్తారనేది చెప్తున్న పరిస్థితి. మరి ఇంత సమకూరే విధానంలో భాగంగా కొంత మొత్తాన్ని రాష్ట్ర స్థాయిలో త్వరలో ఏర్పాటు చేయబోయే యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ కూడా కేటాయిస్తారంట. దీనికి సంబంధించి మొత్తం విధానాలన్నీ కూడా.
ఇంకా ఇప్పుడు రిటైల్ విధానాలు, ఇప్పుడు దాకా కూడా మనకి రిటైల్ విధానాలు ఉన్నాయి కదండి. మరి రిటైల్ విధానాలన్నీ కూడా ఇప్పుడు ప్రైవేట్గా అప్పగించే అవకాశం కనిపిస్తున్నట్టుగా ప్రకటించారు. మొత్తంగా రాష్ట్రంలో మద్యం రిటైల్ వ్యాపారాన్ని ప్రైవేట్గా అప్పగించే వీలుగా ఆంధ్రప్రదేశ్లో regulation of trade in Indian made foreign liquor, అదేవిధంగా ఫారిన్ లిక్కర్ చట్టాన్ని కూడా సవరణలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. దీనికి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ సోమవారం అర్ధరాత్రి తర్వాత విడుదల చేసింది. 2019 జూన్ కంటే ముందు రాష్ట్రంలో మద్యం రిటైల్ వ్యాపారాన్ని ప్రైవేట్ వ్యాపారులు నిర్వహించే వాళ్ళు సేమ్ అదే విధానాన్ని మళ్ళీ నిర్వహిస్తున్నారనే విషయాన్ని తీసుకొచ్చారు. ఇందులో మీకు ఇంకోటి ఏంటంటే, ఎన్నికల ముందు గీత కార్మికులకి ఇస్తామన్నారు కదా, వాళ్ళల్లో ఎవరెవరికి ఇస్తారనేది ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. ఎందుకంటే మా అందరికీ తెలుసుకోవాలి కాబట్టి గీత కార్మికులు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు గీత కార్మిక విభాగంలో వచ్చే 6 కులాలు అంటే దాదాపు 340, ఇప్పుడు మనం చూసాం కదా, 3000కు పైగా దుకాణాలు ఉన్నాయి కదా, అందుట్లో 340 దుకాణాలు కేటాయించనున్నారు. వాటిలో గౌడ, శెట్టి బలిజ వంటి కులాలకు 336, ఉత్తరాంధ్రలో మాత్రమే ఎక్కువగా ఉన్న సొండి కులానికి సంబంధించిన వారికి శ్రీకాకుళం జిల్లాలో 2, విశాఖ జిల్లాలో 1, విజయనగరం జిల్లాలో 1 చొప్పున ఈ 4 దుకాణాలు రిజర్వ్ చేశారు. ఈ రిజర్వ్ దుకాణాలకు సంబంధించిన పాలసీ 2 కూడా 3 రోజుల్లో రానున్నట్టుగా తెలియజేశారు అన్నమాట. ఇప్పుడు మనం చూసుకోవచ్చు మొత్తంగా ఇప్పుడు ఏదైతే కొత్త మద్యం విధానం వచ్చిందో, ఈ మద్యం విధానంలో భాగంగా 99 రూపాయలకే క్వార్టర్ అనేది ఒకటి ప్రధాన అంశం. అన్ని బ్రాండ్స్ కూడా అందుబాటులోకి రానున్నాయి. ఈ నెల 12వ తేదీ నుంచి ఖచ్చితంగా మద్యం బాబులు అందరూ కూడా హ్యాపీగా ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ తాగే అవకాశం ఉంటుంది. మద్యం తాగడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చినాయని ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి. మొన్నటి వరకు 2019 నుంచి 2024 వరకు తాగిన మద్యం వల్ల అనేక అనారోగ్య సమస్యలు వచ్చాయి, చాలామంది చనిపోయారు. ఇలాంటి అనేక అంశాలు పరిగణలోకి వచ్చినాయి ఏది ఎన్నికల టైంలో. అయితే ఈసారి మద్యం పాలసీని చాలా పర్ఫెక్ట్గా మద్యం విధానంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ముఖ్యంగా మద్యం ప్రియులు ఎవరైతే ఉన్నారో కుటుంబానికి పెద్దగా ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళందరి ఆరోగ్యాన్ని పరిగణలో తీసుకొని మరి మంచి బ్రాండ్, మంచి మందును అందించేందుకు తెలుగుదేశం ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టుగా ప్రకటించుకుంది. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, రేటు తక్కువగా ఉంటే ఎక్కువగా తాగేస్తారు. ఇప్పుడు గతంలో రేటు ఎక్కువగా ఉంది, కానీ కొంత మద్యంలో ప్రాబ్లం ఉంది కాబట్టి అనారోగ్య సమస్యలు వచ్చినాయి. మరి ఇప్పుడు తక్కువ ధరకి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, క్వార్టర్ తాగేవాడు 2 క్వార్టర్లు, 2 క్వార్టర్లు తాగేవాడు 4 క్వార్టర్లు, అలా ఎలా పడితే అలా తాగేస్తూ ఉంటారు. మరి అలా తాగడం వల్ల కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి కదా. అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి మద్యం బాబులు ఏదైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ హెల్త్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే లిమిటెడ్గా చేసేది ఇప్పుడు మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరం. అది ప్రతి మద్యం సీసా మీద రాసి ఉంటుంది. అయినా కూడా దానికి సంబంధించి క్యూ లైన్లు ఎక్కువ అయిపోతున్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. అయితే మీ ఎవరైనా సరే వ్యక్తిగతంగా తమ తగు జాగ్రత్తలు తీసుకొని అవసరమైన సందర్భాల్లో మాత్రమే వాటిని ఉపయోగించి, ప్రతిరోజు ఉపయోగించి కుటుంబాలు చిన్నభిన్నం చేసుకోవడం కంటే, మద్యం ఓవర్గా తాగి నేరాలు ఘోరాలు చేసుకోవడం కంటే మరి మన మైండ్ సెట్ని మనలోనే ఉంచుకొని మరి మద్యం పాలసీ విధానంలో వచ్చిన మార్పులను పరిగణలో తీసుకొని ఎలా పడితే అలా విచ్చలవిడిగా ఉండకుండా ప్రశాంతమైన జీవితం గడిపి ముందు మీ కుటుంబాలని వెనకాల ఉన్నారనే విషయాన్ని గమనించుకొని చక్కగా ఏదైతే మీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ తాగకుండా చాలామంది ఎక్కువ మంది మద్యం ప్రియులే ఉంటారు. కాబట్టి ఇటువంటి సమయంలో నేను చెప్పే విలువైన సలహా సూచన ఏంటంటే, నేను మీకు చెప్పేంత టోన్ కాదు, అయినా కూడా చెప్పడం నా ధర్మం కాబట్టి చెప్తున్నాను. మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరం. ఇప్పుడు ప్రభుత్వం పాలసీల్లో భాగంగా 99 రూపాయలకి క్వార్టర్ ఇచ్చినప్పుడు కూడా అది 99 రూపాయల క్వార్టర్ సంబంధించిన విధానం ఎలా ఏంటనేది.